సో జనరల్గా ఏంటంటే అక్కడ స్టార్ట్ అయ్యి బేసిక్గా ఇక్కడ హైదరాబాద్లో మీరు మూవ్ అవుతున్నారు కదా.
హ్మ్. హ్మ్.
లైక్ అంటే ఎక్కడ నచ్చింది? మున్నార్ బాగుందా, హైదరాబాద్ బాగుందా?
హైదరాబాదే బాగుంది.
హైదరాబాదే బాగుందా?
Yeah, Munnar is very beautiful place. Place చాలా బాగా నచ్చింది. బట్ అక్కడ వర్క్ చేయడం is very difficult.
Why?
వంక్ ఒకటేంటంటే కంప్లీట్ ట్యాన్ అయిపోయాను, That one.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే food was not that much comfortable నాకు.
కేరళ ఫుడ్ అంటే ఆటోమేటిక్ గా సౌత్ ఇండియన్స్ కి కొంచెం ప్రాబ్లం అవుతుంది.
Yeah! <chuckles> ప్రాబ్లమ్. అదర్వైజ్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అయితే నచ్చింది.
హ్మ్.
అపార్ట్ ఫ్రమ్ వర్క్ పర్సనల్గా ఏం ఇష్యూస్ ఫేస్ చేశానో అంతగా నచ్చలేదు. But Hyderabad comfort, like A C, ఏం కావాలంటే స్విగ్గీలో ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ టూ ఇయర్స్ నుంచి ఎండకు కూడా అలవాటు అయిపోయింది నాకు.
<laughs>
So not that much good experience, but frame మీద on the camera it was very good.
హ్మ్.
Enjoy చేసాము ప్రతి ఒక్క సీన్. అండ్ నా మొత్తం నా ప్రోమో షాట్స్, బ్యూటీ షాట్స్ ఎక్కువ తీశారు. అది కూడా చాలా బాగా నచ్చింది నాకు.
సూపర్. అండ్ ఇంకొక ఇన్సిడెంట్ జరిగిందని విన్నాను, ఎక్కడో హ్యాండ్ ఏదో ఫ్రాక్చర్ అయింది అని తెలిసింది.
Not fracture, కొంచెం చిన్నగా దెబ్బ తగిలింది. అంటే it was like truck మీద నించొని వెళ్తూ ఉన్నప్పుడు the driver I thought ఇలాగే వెళ్తారు అని ఆయన కొంచెం కింద దిగేసరికి నా హ్యాండ్ ఇలా పట్టుకునేది, ఇలా జారింది.
అయ్యో! హ్మ్.
సో ఆ టైంలో నాకు తగిలింది అని తెలుసు, but still I can't tell them cut cut అని కదా.
హ్మ్.
సో అలాగే సీన్ చేశాను. టూ మినిట్స్ తర్వాత నాకు మొత్తం you know Swelling కాదు, లైక్ వేడి అయిపోయింది.
swelling. హ్మ్.
ఫుల్ వేడి అయిపోయి నాకు హెడేక్ స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
అప్పుడు చూసుకుంటే it was like swelling అని.
హ్మ్.
Thank God అంత పెద్దగా ఏమీ అవ్వలేదు. But two days it was very difficult నాకు హ్యాండ్ మూవ్ చేయడం కానీ డిఫికల్ట్ అయ్యింది. బట్ ప్రాజెక్ట్
బట్ అయినా మిమ్మల్ని రెస్ట్ తీసుకోమని చెప్పినా కానీ మీరు వచ్చి ప్రాజెక్ట్ చేసి వెళ్ళారంట.
అది ఎందుకంటే మళ్ళీ only two days it was there I guess. మా మళ్ళీ మేము రిటర్న్ హైదరాబాద్ రావాలి, ఇంకొక ప్రాజెక్ట్ నేను చేయాలి కదా.
హ్మ్.
ఎక్కడ అది మార్నింగే జరిగింది.
హ్మ్.
అట్లీస్ట్ ఈవినింగ్ అలా జరుగుంటే నేను రెస్ట్ తీసుకునేదాన్ని. అండ్ వర్షం కూడా పడుతుంది, అది కూడా వాళ్ళకి మైనస్ అవుతుంది. ఆ, నేను చూస్తున్నా ఓకే హ్యాండ్ మూమెంట్ అవుతుంటే నేను చేయొచ్చు, లేదంటే అవ్వదు అని. బట్ యా ట్రై చేసి చేశాను. అలా ఏం లేదు.
మొత్తానికి సీరియల్ అంటే బేసిక్గా అందరూ కూడా కష్టజీవులు ఎక్కువ ఉన్నారు మీ దాంట్లో.
యాహ్! యాహ్!
<laughs>
ఆబ్వియస్లీ మేము ఒక్కరే కాదు, నేను చూస్తూ ఉంటాను కదా సెట్లో లైట్ ఆఫీసర్ కానీ థర్మోకోల్ పట్టుకో పట్టుకుంటారు కదా అందరు కూడా.
హ్మ్.
మేమైనా కొంచెం నించొని యాక్టింగ్ చేస్తాం, వాళ్ళైతే బరువు అన్నీ మూవ్ అయ్యాలి, మోసి పని చేయాలి. వాళ్ళు చూసుకుంటే we are little కొంచెం స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది యాక్టింగ్ చేసి చేసి.
హ్మ్. హ్మ్.
But they are really very hard workers. వాళ్ళ ముందే మేము అంతగా ఏం అనిపించదు.
హ్మ్. <laughs> అండ్ ఇది ఎలా లైక్ అంటే డైరెక్టర్తో ఎలా అనిపిస్తుంది?
యాహ్! హ్మ్.
లైక్ అంటే న్యూ కదా!
ఆ!
ఇక్కడ మీరు కొత్త డైరెక్టర్ మీతో.
Yeah! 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 Yeah!
So, ఎలా అనిపిస్తుంది?
నేను ఆ సీరియల్‌లో చేసేటప్పుడు మాధవ్ గారు అనేసరికి అందరూ they were like "ఆ! నీకుంటది వెళ్ళు. నీకుంట" ఎవ్రీవన్ లిటరల్లీ ఇలాగే అన్నారు. నేను అవునా? అవునా?
సరే, మాధవ్ గారి గురించి ఏం చెప్పారు? ఎలా భయపెట్టారు చెప్పండి?
అందరూ భయపెట్టేసారు నాకు.
హ్మ్.
I was literally షూట్‌కి వెళ్ళాలా? వద్దా? ఇలాగే అనిపించింది నాకు. నీకుంది వెళ్ళు, నీకుంది వెళ్ళు. అంటే అక్కడే వర్క్ ఫాస్ట్‌గా చేస్తున్నాను అంటే ఇక్కడ ఇంకా డబల్ ఎక్కువ వర్క్ ఉంటది నీకు. How you will manage అనేదే చెప్పారు అందరూ.
oh! ఇలా కూడా భయపెడతారా మిమ్మల్ని?
యాహ్! లిటరల్లీ అంటే ఒక్క షాట్‌కి నేను టచ్ అప్ చేసుకొని వెళ్తే ఊరికే ఇలా కూర్చొని ఉంటే డైరెక్టర్ సార్ వాస్ లైక్ "రా రా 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 నీకు ప్రిపేర్ చేస్తున్నాను ఆ సీరియల్‌కి. అంటే I will not even give one second gap నీకు.
ఆ!
అలా ఉంటది అక్కడ" అని. నేను సార్ ఇక్కడే ఇలా ఉంటదంటే అక్కడ ఎలా సార్ నేను? Then they were like no you can learn more.
<chuckles>
అక్కడ ఇంకా నేర్చుకోవచ్చు నువ్వు. ఇక్కడ అంటే చిన్నది కూడా మేము నేర్పిస్తున్నాము. అక్కడ నేర్పిస్తారు. But they will see your capacity. నువ్వు చేయగలవా?
హ్మ్.
నువ్వు చేస్తావా? అన్నది కూడా ఉంటది. అండ్ చాలామంది కూడా చెప్పారు. ఒకే డైరెక్టర్ దగ్గర మేము టూ ఇయర్స్ జర్నీ చేస్తాం. But we have to be shifting. Shift చేస్తూ ఉంటే ఇక్కడ వర్క్ ఎలా ఉంటది? అక్కడ ఎలా వర్క్ ఉంటది? అని we can grasp like ఈజీగా తొందరగా తీసుకోవచ్చు అని.
హ్మ్.
ఆహ్, first day it was very good. చాలా కంఫర్ట్ అన్ అనిపించింది. బట్ ఎక్కువ తిడతారు అందరిని. అది తీసుకోవడానికి కష్టం. ఆహ్, but it was very good experience with sir.
హ్మ్.
ఆహ్, ప్రతీది కూడా if I am comfortable నాకు ఏమైనా లేదు సార్ కొంచెం ఓకే. ను నువ్వు చేయొచ్చు అన్నట్టు ఒక చెప్పకుండానే కాన్ఫిడెన్స్ ఇస్తారు కదా!
ఓకే.
ఆహ్, దట్ నాకు చాలా నచ్చుతుంది.
బట్ లెర్నింగ్ ఉంది. ఎట్ the same time అప్పుడప్పుడు ఆ తిట్టడాలు కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట.
ఆ! జరుగుతది. <chuckles> హ్మ్.
బట్ ఆబ్వియస్‌గా ఏంటి అంటే లైక్ డైరెక్టర్స్ అనేవాళ్ళు ఓకే. తిట్టడాలు ఇలాంటివన్నీ చాలా కామన్. కాకపోతే ఏంటంటే ఫైనల్‌గా ఆహ్, అవుట్‌పుట్ అవుట్‌కమ్ అనేది ఎలా వచ్చింది అనేది చాలా ఇంపార్టెంట్.
అవును. అది కూడా ఇంపార్టెంట్.
యాహ్!
అండ్ సార్‌కి వ వేరే థాట్ ఉండదు. You know twenty four hours work, work, work అంతే.
హ్మ్. హ్మ్.
And ఆహ్, I am a person where ఎవరైనా సరే, అమ్మాయి అయినా సరే, అబ్బాయి అయినా సరే, I will not judge them to their beauty or something. The way they work, ఎలా వర్క్ చేస్తున్నారు అనేదే నా ఫస్ట్ ఇంప్రెషన్.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఎవరైనా ఆ! సార్ చూస్తున్నారు. సరేలే ఆ! వర్క్ చే సార్ వచ్చారా? Yes I am working. That type of person నేను ఎంకరేజ్ చెయ్యను.
హ్మ్.
Twenty four hours if you are concentrated on work, work చేస్తున్నారు అంటే that's how నేను తొందరగా మింగల్ అయిపోతాను.
సూపర్.
యాహ్!
సో, ఇక్కడికొచ్చేసరికి ఆల్‌మోస్ట్ మీరు తెలుగు వ I mean అంటే కంప్లీట్‌గా తెలుగు పీపుల్‌తో you are working. Like అంటే శాంతి గారు కానివ్వండి, వరుణ్ గారు కానివ్వండి అండ్ హీరో ఆదర్శ్ కానివ్వండి.
yeah! Yeah! హ్మ్.
సో, వీళ్ళందరూ కూడా కంపేర్ టు you వాళ్ళు సీనియర్స్ చాలా.
యాహ్! యాహ్!
లైక్ అంటే శాంతి గారు ఆఫ్‌కోర్స్ <chuckles> ఆహ్, రీసెంట్ గానే వచ్చినప్పటికీ కూడా she done well projects in Telugu కదా!
ఓకే.
సో ఎలా అనిపిస్తుంది వర్కింగ్ ఎక్స్పీరియన్స్? లైక్ అంటే వరుణ్ గారిని తీసుకుంటే he is very senior.
హుహు.
ఆయన చాలా మూవీస్ చేసున్నారు అండ్ చాలా సీరియల్స్ చేసున్నారు.
హ్మ్.
లైక్ అంటే చాలా వరకు నేర్చుకోవచ్చు అలాంటి వాళ్ళని చూసి.
Yeah! Yeah!
So మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి వాళ్ళతో వర్క్ చేయడం?
Even he was very comfortable. అంటే ఏదైనా సీన్స్ చేసేటప్పుడు you know ఏమా are you comfortable అంటే అదే మనకి మెయిన్ ఉండాలి.
Exactly.
Because నువ్వు బెంగళూరు అమ్మాయి, ఆ, అలాంటి ఫీలింగ్ ఇవ్వలేదు ఎవరు కూడా.
Yes. Cooperation. హ్మ్. హ్మ్.
Okay, you are done done. నేను ఇలా ఏదైనా చేయి పట్టుకోండి, ఇలా ఏదైనా ఉన్నప్పుడు he was like yeah yeah ఈ తర ఇలా ఇలా అని.
హ్మ్.
Everyone were very comfortable. ఎవరు కూడా ఒక వన్ పర్సెంట్ అయినా యాటిట్యూడ్ చూపించట్లేదు, ఏమీ లేదు. That's what మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా బయట వాళ్ళు ఎవరైనా వస్తే తెలుగు ఇండస్ట్రీకి. Even we expect the same thing.
హ్మ్.
It was very good experience with all the artist.
And madam ఎలా ఉంటారు?
మేడంతో నాకు కొన్ని సీన్సే జరిగింది, అంటే not that much.
Like అంటే ఇప్పటి వరకు జరిగిన సీన్స్ లో ఎక్కువగా డామినేషన్ తాలూకు సీన్సే జరుగుతూ ఉన్నాయి కదా!
Yes, yes.
Like అంటే బిగినింగ్ లోనే ఏమన్నా కొంచెం భయం వేసిందా?
లేదు, నాకేమి భయం వే- వేయలేదు. But that is her character.
Mm.
Character కాకుండా character she obviously hundred percent మనం చెప్పాల్సిన అవసరం లేదు.
ఎగ్జాక్ట్లీ Exactly
Behind the camera like నువ్వు ఇలా చేసుంటే బాగుండేది, నువ్వు ఇంకొంచెం మ్యాచ్ చేసుకుంటే బాగుండేది, that's enough for me.
Mm.
You know acting చేసేటప్పుడు కంఫర్టబుల్ ఇచ్చేది వేరు, బిహైండ్ the camera నువ్వు ఇలా ఇలా చేసుంటే బాగుండేది, ఈ హెయిర్ స్టైల్ ఇలా చేసుకుంటే బాగుండేది, ఆ కొంచెం ఫ్రీనెస్ ఇచ్చేస్తే I'm like okay done అన్నట్టు.
హ్మ్. Done. <laughs> And మీ ఆహ్,
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.